Janata news app, మీ వార్త మీ స్వేచ్ఛ. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి నిరంతర వార్త విశ్లేషణ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
స్నేహితుడి వర్ధంతి రోజు అన్నదానం చేసిన చిన్ననాటి మిత్రులు, ఘనంగా నివాళులు అర్పించిన జనగామ తిరుపతి మిత్ర బృందం. గోదావరి ఖని, 10 మార్చ్: అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యుడు జనగామ తిరుపతి బాల్య స్నేహితుడు గోనె రాజిరెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా సోమవారం వీర్లపల్లిలోని ఈశ్వరకృప వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముందుగా గోనె రాజిరెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మిత్రులు ఆశ్రమంలోని వృద్ధుల సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో జనగామ తిరుపతి మాట్లాడుతూ చిన్ననాటి జ్ఞాపకాలను, రాజిరెడ్డితో తనకున్న అనుబంధాన్ని నెమరు వేసుకుని భావోద్వేగానికి లోనయ్యారు. అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ జాతీయ కార్యవర్గ సభ్యుడు చల్లా రవీందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ కుటుంబ సభ్యులని మర్చిపోయి ఉండే ఈ రోజులలో బాల్యమిత్రుని గుర్తుంచుకుని వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడం గొప్ప విషయం అని కొనియాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో వృద్ధాశ్రమ అధ్యక్షులు పిటి స్వామి, ఏబిఏపి సభ్యులు తుమ్మ సురేష్, మద్దల దినేష్, చిన్న నాటి మిత్రులు కట్ట కుమారస్వామి, రామ్ శంకర్, ఆశ్రమ నిర్వాహకులు సత్తయ్య, సత్యనారాయణ పాల్గొన్నారు.
ఇప్పుడు
అందరము కొద్దిసేపు తర్వాత దైవ ప్రార్థనలో పాల్గొంటాం. ఇప్పుడు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తూ పిటి స్వామి గారిని కార్యక్రమ నిర్వహణ వహించాల్సిందిగా కోరుతున్నాం సార్. Thank you.
అనే వ్యక్తి మన గోదావరిఖని నివాసి. గోదావరిఖనిలో గాయత్రి స్కూల్, చైతన్య స్కూల్లో చదువుకున్నాను. చదువుకునేటప్పుడు 8వ తరగతి, 9వ తరగతి, 10వ తరగతి చదివేటప్పుడు మన మిత్రుడు జనగామ తిరుపతి గారు ఆయన క్లాస్మేట్. అంటే దాదాపు 10-15 ఏళ్ళ కింద సంఘటన ఇది. ఆ తర్వాత ఎవరు బ్రతుకు వాళ్ళు బతికారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నారు, ఎవరి జీవితం వాళ్ళు గడిపారు. కానీ లాస్ట్ ఇయర్ ఆయన అకస్మాత్తుగా మరణించిన తర్వాత తనకేదో పరిస్థితుల్లో ఉండి పోయే పరిస్థితి ఉండనో లేదో, సరిగా పోయిండో పోలేదు, కానీ మనసులో ఆ బాధ అయితే ఉండే. ఒక మిత్రుడిని కోల్పోయినాను అనే ఒక ఆవేదన, ఒక బాధ అయితే మనసులో ఉండే. ఆ జ్ఞాపకాన్ని ఎలా తిరగరాసుకోవడం, ఆ జ్ఞాపకాన్ని ఎలా స్మరించుకోవడం, ఆయన ఆత్మకు శాంతి కలగడానికి ఏ విధంగా నా వంతు కృషి చేయాలనేటువంటి భావన మన జనగామ తిరుపతి గారిలో ఉండి ఇవాళ సంవత్సరం అయిన తర్వాత ఆ కార్యక్రమాన్ని మనందరి సమక్షంలో, ఇక్కడ ఉన్న అందరి పెద్దల సమక్షంలో నిర్వహించుకోవడం అనేది మామూలు మాట కాదు. చదువుకునేటప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకుంటారు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలుసుకున్నాము చదువుల మోడిలోనో పాట ఉన్నది, సినిమా పాట. ఓళ్ళు ఊర్లో పుడతారు, ఓళ్ళు పట్టణంలో పుడతారు, ఓళ్ళు పల్లెటూరులో పుడతారు, రకరకాలుగా ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆ బడిలో కలుసుకుంటారు. బడి చదువు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎవరి దారి వాళ్ళదే, కలిస్తే కలుస్తారు, లేకపోతే లేదు. అటువంటి దారి తప్పిపోయిన మిత్రుడి కొరకు, లేదా ఈ ప్రపంచం నుంచే దారి తప్పి వెళ్ళిపోయిండు ఆయన పాపం గోనె రాజిరెడ్డి. ఆ ప్రపంచంలో నుంచి దారి తప్పి వేరే లోకాలకు పోయిన మిత్రునికి ఆత్మశాంతి కలవాలని ఆయనను స్మరించుకోవడం అనేది చాలా గొప్ప ముచ్చట. మామూలుగా అందరికీ సాధ్యం కాదు. ఇవాళ రేపు ఎట్లా తయారైందంటే సమాజం, మీరు ఏమనుకోడు కానీ ఒక మాట చెప్తా, ఏమన్నా తద్దినమైతే మనం ముందుగా పోయి తినేద్దాం రా అనేటట్టుగా తయారైన కొంతమంది మనుషుల్ని చూస్తే ఒక రకమైనటువంటి బాధ, ఒక రకమైనటువంటి కోపము, ఒక రకమైనటువంటి ఆవేదన కలుగుతుంది. కోపం ఎందుకంటే వీడు ఇంత నీచమైన పని ఎందుకు చేస్తుడు, ఎవరో చనిపోతే వాళ్ళ ఆత్మీయులు వాళ్ళు ఎవరో ఫంక్షన్ చేసుకుంటే వీడు పొద్దుగాలేకపోతే అక్కడ కూర్చుంటాడు. ఇంకోటి మనిషి మానవత్వం నుంచి దిగజారుతున్నాడు, ఇంకో ఆక్రోశం. ఇంకొక బాధ ఏంటంటే నిజంగానే మరి వీరికి కూడా తిండికి లేక ఏరుతున్నాడే అన్నటువంటి ఒక ఆవేదన.
వెళ్దాం వెళ్దాం
ఇట్లా మనుషుల యొక్క కలయికలో, మనుషుల యొక్క రాకడలో, ఒక్కొక్క మనిషి రాకడలో ఒక్కొక్క అర్థం ఉంటున్నది. పెళ్లి చేస్తాం మనం,
ఇంకా రా,
పెళ్లి చేస్తే పిల్లనిస్తాం, పిల్లగాన్ని ఇస్తాం, అత్తగారింటికి తోలుతుంటాం.
ఇంకా వచ్చే లోపలికి రా, బయటకు రా. వస్తే లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది.
అత్తగారింటికి తోలేటప్పుడు తల్లిదండ్రులు బాధగా ఉంటారు.
పెద్దలు పిటి స్వామి గారికి, అన్నగారు రవీందర్ రెడ్డి గారికి, మా అన్నగారు సురేష్ అన్న గారు, దినేష్ అన్న, కుమారస్వామి, శంకర్, పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఇలాంటి కార్యక్రమం ఒకటి మా మిత్రుని పేరు మీద చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు. త్వరలోనే మా మిత్రుడు చిన్న వయసులో కోల్పోవడం మాకెంతో బాధ అనిపించింది. గత 35 సంవత్సరాల క్రితం మేము ఒకే క్లాస్లో చదువుకొని ఒకే కంచంలో తిని, మేము టిఫిన్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా కూడా ఒకే కాడ ఒక తల్లి బిడ్డలాగానే మేము ఉన్నన్ని రోజులు ఉన్నాం.
అనారోగ్య రీత్యా అయితేనే ఉన్నది, ఉద్యోగ రీత్యా అయితేనే ఉన్నది, వాడు వేరే వేరే రకాలుగా మేము విడిపోయినాము. వారికి ఆరోగ్యం బాగలేక గత సంవత్సరం ఇదే రోజు హార్ట్ అటాక్ తోటి అకాల మరణం చెందిండు. అయితే ఆ సందర్భంలో వాళ్ళ తల్లిదండ్రులు కూడా వేరే దూరంలో ఉండడం, పిల్లలు వేరే దూరంలో ఉండడం, మా నెంబర్స్ వాళ్ళ దగ్గర లేకపోవడం వలన మాకు ఆ విషయం తెలియలేదు. ఈ మధ్యనే రాజిరెడ్డి ఎందుకు లైన్లోకి వస్తలేడని చేయగా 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 దొరికితే, అయ్యో అంకుల్ మీకు తెలియలేదా మా నాన్న చనిపోయాడు కదా అని పిల్లలు అంటే మాకు అప్పుడే షాక్, అంటే చెప్పుకోలేని విధంగా అనిపించింది. అయ్యో అమ్మ మరి మాకు ఎందుకు చెప్పలేదు, మాకు అంకులే అప్పుడు మాకు నెంబర్ దొరకలేదు, మేమే టెన్షన్లో ఉన్నాం అది ఇది అని వాళ్ళు ఏదో అన్నారు. సరేలే అనే ఉద్దేశం కొద్దిగా మేము మనసులో అనుకొని అనుకొని సరే వాటి పేరు మీద సరే మేము ఇన్ని రోజులు కలిసి తిరిగినందుకు ఓ 10 మందికి భోజనం అయితే పెట్టిద్దాం, వాడి ఆత్మకు శాంతి చేకూరుతుంది, ఆఖరి చూపు కూడా చూసుకోలేదు కదా అనే ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని మా మిత్రులకు చెప్పడం, అలాగే అన్నగారికి చెప్తే సరే ఇక్కడ చేద్దాం రావడం అంటేను ఇక్కడికి రావడం మిమ్మల్ని చూడడంతో నిజంగా మీ ఆధ్వర్యంలో చేయడం మూలాన వాడి ఆత్మకైతే శాంతి చేకూరుతుందని అనుకుంటున్నాను. సరే ఏదేమైనా నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు. స్వామి.
నిర్వాహకులు జనగామ తిరుపతి అన్న గారికి, మిత్రులు సురేష్ అన్న గారికి, అలాగే దినేష్ అన్న గారికి మీ అందరికీ కూడా పేరు పేరున శుభ మధ్యాహ్నం. ఈరోజు నిజంగా కూడా మనందరం కూడా అంటే చాలా అన్నగారు వచ్చి నాకు చెప్పడంతోనే ఒక రకంగా బాధ అనిపించింది, కానీ ఒక రకంగా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఒక క్లాసులో అంటే చదువుకునే ఒక క్లాసులో ఒక 30 నుంచి 50 మందిని కలిసి చదువుకుంటారు. 30 నుండి 50 మంది చదువుకునే ఒక క్లాసులో మిత్రుడు 8, 9, 10 అంటే 3 సంవత్సరాలు వాళ్ళు కలిసి చదువుకున్నారు. ఆ తర్వాత ఆయన శిశు మందిరికి వెళ్ళిపోయాడు, వీరు వేరే కాడికి వెళ్ళిపోయారు. అట్లా వెళ్ళిపోయినటువంటి మిత్రుణ్ణి ఇన్ని సంవత్సరాలుగా గుర్తుపెట్టుకొని ఆ తర్వాత అనుకోకుండా ఆయనకు హార్ట్ అటాక్ వచ్చింది. ఇది గత సంవత్సరము ఇదే తారీఖు 10వ తారీఖు రోజు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిండు. కానీ సమాచారం ఇవ్వడానికి ఎవరు కూడా సమాచారం ఇయ్యలే. సమాచారం ఇవ్వకపోవడం వల్ల ఏమైంది అని అంటే ఆయన అంతిమ కార్యక్రమాలకు అటెండ్ కాలేకపోయిండు, ఆయన దిశధర్మ కర్మ కార్యక్రమాలకు అటెండ్ కాలేకపోయిండు. తర్వాత తెలిసింది వేరే మిత్రుల ద్వారా, అరే మన గోనె రాజిరెడ్డి చనిపోయిండా, ఇట్లా ఇట్లా అయింది అని తెలిసిన తర్వాత చాలా బాధపడయ్యో నేను పోలేకపోయినా కదా, ఏమైనా చేయాలి, కనీసం సంవత్సరం వరకు ఏదైనా చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో మంచి ఆలోచనతో ఒక 30-40 మంది ఉన్న క్లాసులో ఒక్కరికి మాత్రమే ఆలోచన వచ్చింది. అందుకే మనం అంటాం చూసినావా, ఎవరున్నా ఎవరు లేకపోయినా కనీసం ఒక్కరిద్దరితోనైనా మనం మంచిగా ఉండాలని. ఎందుకంటే ఈరోజు ఆయన ఆ కార్యక్రమం తీసుకోకపోతే ఈ గోనె రాజిరెడ్డి ఎవరో తెలియదు, మనందరికీ కూడా ఎవరో తెలియదు.
అలాంటి కార్యక్రమాన్ని అంటే మనకు వాళ్ళు ఒక్కరో ఇద్దరు ఖచ్చితంగా మన వాళ్ళు అనే వాళ్ళు ఉండాలి. అట్లా గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం, అందులో ముఖ్యంగా ఈశ్వర కృప మీ ఆశ్రమంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం మాత్రం చాలా సంతోషకరం. ఎందుకనంటే ఆయన ఆత్మ శాంతి చేకూరాలంటే ఈరోజు ఏదైనా చేసినా ఒక 10 మందికి భోజనం పెట్టాలనే సంకల్పం ఆయనకు వచ్చింది. ఆ సంకల్పంతోనే మన జనగామ తిరుపతి అన్న గారు ఎక్కడ చేస్తే బాగుంటుంది అనే ఒక విషయాన్ని నా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని నిజంగా చేయాలన్నా, ఆయన ఆత్మ శాంతి కలగాలన్నా ఈ కార్యక్రమం నిర్వహించాల్సింది మాత్రం తప్పకుండా ఈశ్వర కృపలో నిర్వహించాలి. అక్కడున్న పెద్ద మనుషుల మధ్యలో ఈ రోజు ఈయన కార్యక్రమం నిర్వహిస్తే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుంది. ఆయన ఎక్కడున్నా ఏ లోకానున్నా ఆయన ఆత్మ శాంతి చేకూరుతుంది అని చెప్పేసి చెప్పడంతోనే అన్నగారు ఆ వెంటనే ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పడంతోనే పెద్దలకు చెప్పడంతోనే వారు కూడా ఈరోజు వేరే వాళ్ళ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా లేదు లేదు ఇంత మంచి కార్యక్రమం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం మన ఆశ్రమంలో చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన నిజంగా కూడా పెద్దలకి వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా వారిని ప్రార్థిస్తూ వారు ఏ లోకాన్ని ఉన్న వారి ఆత్మశాంతి చేకూరాలని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆయనను ప్రార్థించి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అన్న పేరు. అన్న పేరు. చట్నీ కావాలన్నా
చట్నీ వాళ్ళు వచ్చి చేసుకుంటారు.
వాళ్ళ ప్లేట్లు ఇట్లా బాబు అలా ప్లేట్లు పెట్టుకొచ్చి తీసుకుపోయి ఇస్తే అయిపోతుంది కదా.
ఎవరి వాళ్ళకి.
నేను.